హాయ్ అండి, welcome to our channel theteluguhousewife Raji. నేను మీ రాజీని. నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వైశాఖ పౌర్ణమి రోజు సింగరకొండలో సేవ అన్నమాట. ఇక్కడ ప్రతి పౌర్ణమికి లక్షనాగవల్లి దళార్చన అని జరుగుతుందన్నమాట పూజ. దాని సేవకైతే వస్తాం మేము. ఇలా తమలపాకులన్నీ మాలలు కడతానికి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి గుడి సింగరకొండ పునర్నిర్మాణ పనులు చేపట్టి దాదాపు 2 సంవత్సరాలు అవుతుందన్నమాట. ఇప్పుడైతే గుడి రెడీ అయిపోయింది. 19వ తారీఖు గుడి ప్రతిష్ట అనమాట. 13వ తారీఖు ధ్వజస్తంభం ఊరేగింపు, 14 నుంచి హోమాలు అన్నీ ప్రారంభమవుతాయి. ఈ ప్రతిష్టా మహోత్సవం అంతా శ్రీ శృంగేరి జగద్గురువులు శ్రీ శృంగేరి పీఠ ఉత్తరాధికారి శ్రీ విధుశేఖర భారతీ స్వామివారి గారి చేతుల మీదుగా జరుగుతుందన్నమాట. ఆయన 18 సాయంత్రము singrakonda చేరుకుంటారు. ఆ రోజు కొన్ని ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయంట. ఇక 19వ తారీఖు ఉదయాన్నే 5 గంటల నుంచి 1108 మంది పుణ్యస్త్రీలతోటి మనకు దగ్గరలో ఉన్న గుండ్లకమ్మ నది నుంచి 1108 కలశాలతో మహాకుంభాభిషేకానికి నీరునైతే తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఎవరన్నా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉంటే పేర్లు ఇచ్చి వెళ్ళొచ్చు. 8 గంటల నుంచి అయితే గణపతి పూజ, సుందరకాండ పారాయణము జరుగుతాయి. 9 గంటలకి ధ్వజస్తంభ ప్రతిష్ట అనమాట. తర్వాత ఈ పుణ్యనదుల నుంచి నీరు కూడా సేకరించారంట. అవి పుణ్యశ్రీలు తీసుకొచ్చిన నీరు అంతా కలిపి కుంభాభిషేకం చేస్తారంట, మహాకుంభాభిషేకం. 11 గంటలకి మనకి స్థానిక ఎంపీ గొట్టిపాటి రవి గారు ఉన్నారు కదా, పట్టు వస్త్రాలు సమర్పిస్తారు స్వామివారికి. ఇవి ప్రసన్నాంజనేయ స్వామివారి గుడి ప్రతిష్టకి సంబంధించిన కార్యక్రమాలు. ఇక స్వామివారి మహిమల గురించి చెప్పాలంటే అన్నీ ఇన్ని కాదు. ఎలాంటి కోరికలైనా, అనారోగ్య సమస్యలైనా, సంతానం లేని వారికి సంతానం కలగటంలో, గ్రహపీడ దోషాలు ఏమున్నా కానీ ఇక్కడికొచ్చి ప్రదక్షిణలు చేసి ఆ తండ్రికి నమస్కారం చేసుకొని వెళ్తే ఖచ్చితంగా ఆ పనులన్నీ నెరవేరుతాయి. చాలా మంచి జరుగుతుందని నమ్మకము ఇక్కడ. చాలామంది అయితే ఇక్కడ మండలం రోజులు అంటే 40 రోజులు అక్కడే ఉండి స్వామివారిని నిష్ఠతో పూజించి అనారోగ్య సమస్యలు ఉన్నోళ్ళు, ఏదన్నా పీడ గ్రహాలు పట్టినవి అంటారు కదా, అలాంటివి మొత్తం తొలగిపోతాయి అన్నమాట. ఇక్కడ ఉండి సేవ చేసుకుంటారు. యాగశాల కూడా అయితే బాగా రెడీ అయిపోతుంది. తాటాకులతోటి కప్పుతున్నారు. ఇంకా 4-5 రోజుల్లోనే మనకి ప్రతిష్టా కార్యక్రమం ఉంటుందన్నమాట.
రేపటి నుంచి ఈ హోమాలు అవన్నీ స్టార్ట్ అయిపోతాయి. యాగశాల కూడా చాలా బాగా కట్టారు, అసలు పెద్దది, పెద్ద యాగశాల. కార్యక్రమం అయితే అంగరంగ వైభవంగా జరగబోతుంది. చుట్టుపక్కల ఉన్న ఊర్లోనైనా వీలైతే గనక ఖచ్చితంగా రండి స్వామివారి దగ్గరికి. చాలా మహిమ గల స్వామివారు. పౌర్ణమి పూజ అయిపోయిన తర్వాత అయితే స్వామివారి అలంకారం అన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.